అది మహానందమని ఎంచుకోండి.
ఆనందమని ఎంచుకొనుడి.
చూడండి ఒకసారి, శోధన ఎవరికైనా వచ్చిందనుకోండి, దాన్ని మహానందంగా ఇష్టపడతామా? సంతోషిస్తామా? క్రీస్తు రక్తములో కడగబడి భక్తిని చేస్తే నిజంగా క్రీస్తు కొరకు బ్రతుకుతున్నాను కదా, అందుకే నాకు శ్రమలు వచ్చినాయి అని సంతోషించిన వారు ఎందరో ఉన్నారు. కానీ క్రీస్తు కొరకు బ్రతుకుతుంటూ కూడా ఏదో నామకార్థముగా మనం వెళుతూ ఉంటే ఒకవేళ మనకు అనిపిస్తుంది, క్రీస్తు కొరకు బ్రతుకున్నా కానీ నాకు ఎందుకు ఈ శోధన, నేను ఏం తప్పు చేశాను, ఏం పాపం చేశాను అని ఒకవేళ అలా అనుకోకూడదు అని వాక్యం సెలవిస్తుంది. ఏంటంటే మనకి విశ్వాసం ఉందో లేదో కూడా ఒక టెస్టింగ్ ఇది. ఎలాగా పరీక్ష పెడుతున్నాడు దేవుడు. అంటే నువ్వు నిలబడతావో నిలబడవో, దేవునిలో స్థిరులుగా ఉంటావో ఉండవో కూడా ఈ టెస్టింగ్ చేసినప్పుడు మనము అసలు మన విశ్వాసాన్ని కలిగి ఉన్నామా, విశ్వాసాన్ని విడిచిపెడుతున్నామా అన్నది మనకు కనబడుతుంది. ఒక పరీక్ష అంట. ఎలాగా? మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించనని ఎరిగి, అది మీరు మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకోండి అని చెప్తుంది.
పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి.
ఏంటంటే మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు, అంటే శోధన అన్నది ఏ విధంగా అయినా సరే వస్తుంది. శోధన అన్నది ఇంటిలో ఉంటున్న మన ఇంటిలో వారి నుండి శోధన రావచ్చు, లేకుంటే మన బంధువుల ఎద్దు నుండి శోధన రావచ్చు, ఇరుగు పొరుగు వారు ఎద్దు నుండి శోధన రావచ్చు. ఈ శోధన అన్నది ఏ విధంగా అయినా సరే వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో దుష్టుడు కూడా మనల్ని ఏం చేస్తాడో శోధిస్తాడు. యేసుక్రీస్తు ప్రభునే శోధించిన వాడు మనల్ని శోధించడా? యేసుక్రీస్తు ప్రభువునే ఎత్తైన పర్వతం దగ్గరికి తీసుకుని వెళ్ళి, ఇదిగో ఈ పర్వతం మీద నుండి నువ్వు కిందకి దూకు, దేవదూతలు నిన్ను తన చేతులతో పట్టుకుంటారో అని ఇలా శోధిస్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు వారినే బోల్తా కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు ఎవడో. దాన్ని బట్టి లెక్కేసుకుంటే అసలు మనమేంటి? దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది యేసుక్రీస్తు ప్రభు వారు ప్రతి విషయంలో కూడా వాక్యముతో వాడికి సమాధానాన్ని చెప్పాడు కదా. ఈరోజు శోధనలు వచ్చినప్పుడు కూడా మనము కూడా జయించాలంటే వాక్యం అనే ఖడ్గమును, వాక్యం అనే శక్తిని మనము పొందుకోవాలి. వాక్యం మనలో ఉంటే ఎదురవుతున్న శోధనలు కూడా మనం ఎలా జయించాలో మనకు బాగా అర్థమవుతుంది. అందుకే ఇక్కడ మాట్లాడుతుంది, ఆ శోధన అంట నానా విధములైన శోధనలో పడినప్పుడు మీరు ఏం చేసుకోవాలి?
పడునప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి.
అది మీరు అండర్లైన్ చేసుకోండి మాట. ఎప్పుడైనా క్రీస్తు కొరకు మనం బ్రతుకుతున్నప్పుడు మనుషుల వల్ల మనకే శోధన రావచ్చు. మనుషులే ఒకవేళ లేనిపోయిన మాటలు మాట్లాడినా కానీ ఇప్పుడు మనం మనకు అర్థం అవ్వాలి, నేను క్రీస్తు కొరకు నమ్మకంగా బ్రతుకుతున్నాను కాబట్టి నాకు ఈ శోధన అని మనం గుర్తించాలి.
ఎందుకంటే నిజంగా ఆ శోధనకు రావాలి, అనేక మంది మనుషులు ఆ నిందలు నా మీద వెయ్యాలి అని మనం సంతోషముతో అంగీకరించాలి, తెలుసా? అలా ఆ శోధనలు అవమానాలు మన మీద పడుతున్నప్పుడు మనం తట్టుకుంటున్నాం చూసారా, ఓర్చుకుంటున్నాం చూసారా. ఈ ఓర్చుకుంటున్నాం అంటే నీలో ఏముంది? ఏముంది? ఓర్పు ఉంది. అక్కడ మాట కనపడుతుంది కదా, ఏంటంట? మీరు నానా విధమైన శోధనలు పడినప్పుడు ఆ పైన పైన మరల చదువుదాం.
అది మహా ఆనందమని ఎంచుకొనుడి. నా సహోదరులారా,
ఆ మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష.
ఓర్పు
అంటే ఈ పరీక్ష ఏం చేస్తుంది? నిన్ను ఓర్పు పుట్టించునని ఎరిగి. అది అంటే ఇప్పుడు మనకి పరీక్ష పెడుతున్నాడు ఆయన. అసలు నీలో విశ్వాసం ఉంటుందో లేదో కూడా ఇలా ఇలాగా పరీక్షలు పెట్టుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే చాలా జాగ్రత్త కలిగి ఉండాలి అని చెప్పి ఈ శోధనంట ఎవండి అనేక రకాల సంబంధించిన శోధనలో వస్తుంది. ఏదో ఒకటి ఏదో ఒకటి లేకుంటే ఇంట్లో ఎవండి కుటుంబ ప్రార్థన చేసుకున్నా, దేవుని కొరకు నమ్మకంగా బ్రతికినా, ఉదయాన్నే లెగిసి దేవుని సన్నిధిలో పాదాల ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థనలో గడిపిన, వాక్యాన్ని చక్కగా చదువుకున్నా, దైవికంగా మనం ఎదుగునా కానీ కొన్ని కొన్ని సందర్భంలో కుటుంబంలో కూడా పిల్లలకి అనారోగ్య పరిస్థితులు ఏర్పడవచ్చు, లేకుంటే ఆరోగ్యమే సరిగా సహకరించకపోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఒకవేళ నాకెందుకు రావాలి అని ఒకవేళ నువ్వు అనుకుంటే దేవుడు నీకు కొన్ని పరీక్షలు పెడుతున్నాడో, నీవు ఇంకనూ పరిపూర్ణమైన స్థితిలోనికి రావాలి. ఈ శోధనల బట్టి ఇంకనూ దేవుని సన్నిధిలో నువ్వు బాగా ప్రార్థనలో ఉండాలి, వాక్యములు వెదగాలని కొన్ని శోధనలు పెడుతున్నాడేమో. ఇలా ఎందుకు ఆలోచించకూడదు? ఆయన మాట్లాడుతుంది, నానా విధములైన శోధనలో మీరు పడినప్పుడు మీరు దాన్ని ఏమంచుకోవాలి? అది మహానందమని ఎంచుకునుడి. మహానందం అంటే దీన్ని ఆనందంగా మనం దాన్ని ఏం చెయ్యాలి? నాలుగో వచనం చదువుకుందాం. నాలుగు అది చూడండి, మీరు సంపూర్ణులను అనునాగులను ఏ విషయములోనైనను కొదువు లేని వారై ఉన్నట్టు ఓర్పు తన క్రియలను కొనసాగనీయుడి.
అనునాంగులను ఏ విషయములోనైనను కొదువలేని వారునై యుండునట్లు ఓర్పు తన క్రియలు కొనసాగింపనీయుడి.
ఎంత చక్కని మాట చూడండి, ఎంత అద్భుతమైన మాట అక్కడ కనపడుతుంది చూడండి. అంటే మనము ఈ శోధనల బట్టి ఏమండి, ఈ ఆటంకాల బట్టి మనము ఎలా మారాలంటే మీరు సంపూర్ణులను ఆ అది ఏ విషయములోనైనను కొదువు లేని వారై ఉన్నట్టు ఓర్పంట తన క్రియలను కొనసాగనీయుడి. అంటే మనం ఓర్చుకోవడం బట్టి ఇప్పుడు మనలో భక్తి ఉందో విశ్వాసం ఉందో లేదో కూడా తేలిపోతుంది.
సరే, ఈ ఓర్పు మనలో ఉండడం బట్టి మనం ఏం చేస్తున్నాం? అంతే ఎందుకంటే ఎవరైనా దైవికంగా మనం ఎదుగుతున్నాం. లేనిపోయిన వారు ఎన్నో విషయాలు సూటిపోటి మాటలు మాట్లాడి మనం తప్పు కాకపోయినా కానీ, మన మీద లేనిపోయిన ముద్ర వేసినా కానీ, అలాంటి టైంలో మనం ఏం సమాధానం చెప్పకుండా ఓర్చుకున్నాం అనుకోండి, అప్పుడు మనలో భక్తుందో లేదో కూడా క్రియల రూపంగా మనము చూపించవచ్చు. చూసారా? అంటే ఇది మనలో ఓర్పు ఉంది కాబట్టి ఆ ఓర్పును మనం ఏం చేయాలని చెప్పాలంటే కొనసాగింటున్నాం. అంటే ఇది దీన్ని బట్టి మనము ఎక్కడికి వెళ్తున్నామో, ఎక్కడికి వెళ్ళబోతున్నామంటే భక్తిలో సంపూర్ణత సంపాదించుకుంటున్నామో, విశ్ విశ్వాసాన్ని కాపాడుకుంటున్నామో, మన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాం. అందుకే ఈ శోధనలు మనకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే చాలా చక్కగా ఆనందముగా ఆ భాగ్యం నాకు ఇచ్చారు దేవుడు అని మనం ఏం చేయాలి? సంతోషముతో మనము దాన్ని అంగీకరించాలి. అపోస్తలుడైన పౌలు గారికి కూడా, నేను కూడా శోధింపబడుతున్నాను, ఇదిగో యూదుల వల్ల నేను ఏం చేయబడుతున్నాను తెలుసా? శోధింపబడుతున్నాను. ఇదిగో నేను మీ మధ్యలో నేను ఉంటున్నప్పుడు ఏ విధంగా వాక్యాన్ని బోధించి వాడు నేను ఉన్నానో, నన్ను ప్రజలు ఏం చేస్తున్నారు? ఇదిగో చెరసాల నా కొరకు ఏమైంది? ఎదురుగా ఉంటుంది, బంధకాలు నా కొరకు సిద్ధముగా ఉన్నాయి అని చెప్పి ఒకసారి మాట కూడా చూద్దాం, మరల వద్దాం. ఒకసారి అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయం, అపోస్తుల కార్యాలు ఇరవైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదవండి సారి. ఆ ఏంటండి? ఆ యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించును.
కన్నీళ్లు విడుచుచు కన్నీళ్లు విడుచు పూర్ణమైన వినయభావముతో పూర్ణ
ఏంటండి? కన్నీళ్లు విడుచుచు. అది ఏం వినయం అంటండి? పూర్ణమైన వినయ భావముతో నేను ఇలాగు ప్రభువుని ఆ అది అంటే చెప్తున్నాడు ఆయన.
నేను ఎలాగున సేవించుచుంటినో మీకే తెలియను.
ఏం చెప్తున్నాడు?
యూదుల కుట్ర వలన
అది అక్కడ ముందు కనబడుతున్న మాట చెప్తున్నాడు. ఇదిగో యూదుల కుట్ర వలన నాకు శోధనలు ఏమవుతున్నాయి?
కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను సంభవించినను.
సంభవిస్తున్నాయి. యూదులు ఏం చేస్తున్నారంట? ఎక్కడైతే సువార్తలు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు గొప్పతనాన్ని ప్రకటిస్తున్నాడో, ఇది ప్రకటించకూడదని ఎన్నో ఆటంకాలు. అంతేకాదు అంతేకాదు ఏమండి, ఆయన్ని ఆటంకపరిచి ఇదిగో చెరసాల్లో కూడా ఆయన్ని అప్పగించాలి, చెరసాలకు కూడా అప్పగించాలి అని చెప్పి కింద కూడా కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు ఆయన.
మరియు మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు శో బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు
ఒకసారి చూద్దాం. ఆ ఆ ఆ ఆ ఆ ఇరవై రెండు చదవండి. ఇరవై రెండు.
ఇదిగో నేను ఇప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడినై
ఆ ఏంటండి? ఇదిగో నేను ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేముకి వెళ్ళుచున్నాను.
ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో
అది అక్కడ నాకు ఏమి సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నవని.
తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలో నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను.
ఆ చాలండి. ఒకసారి చూడండి, అతను ఖచ్చితంగా ఒక పౌలు గారు చెప్పారా చెప్పలేదా? ఒకసారి ఆలోచించండి. పౌలు గారిలో ఉంటున్న భక్తి, పౌలు గారిలో ఉంటున్న విశ్వాసం, పౌలు గారు క్రీస్తు కొరకు బ్రతుకుతున్న త్యాగాన్ని, క్రీస్తు కొరకే ఒక చెరసాలకి వెళ్ళడానికి కూడా ఇష్టపడి ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, యూదుల చేత అనేక మార్లు దెబ్బలు కూడా తిన్న పౌలు గారు మాట్లాడుతున్నాడు ఏంటంటే, యూదుల కుట్ర వలన నాకు ఏం జరుగుతుంది? అది నాకు శోధనలు. అంటే మనుషులు అంటే క్రీస్తు కొరకు బ్రతుకుతున్న ఒక పౌలు గారు మాట్లాడుతున్నారు, నాకు ఎన్ని శోధనలు, ఈ శోధన వల్ల ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నానో ఆ విషయాలు చెప్తున్నాడు. చెప్పుకుని నా కొరకు ఏమి సిద్ధముగా ఉందంటున్నాడు ఆయన. చెప్పండి, బంధకములంటే నన్ను తీసుకుని వెళ్ళి చెరసాలకు తీసుకువెళ్ళి చెరసాలలో నన్ను బంధిస్తారు. చెరసాల నన్ను నడిపిస్తుంది, ముందుకు నడిపిస్తుంది ఎవరనుకుంటున్నా? పరిశుద్ధాత్ముడి నాలో ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడని కూడా ఆయన తెలియపరుస్తున్నాడు. ఈ ధైర్యం మనకున్న ప్రియులారా, పౌలు గారే క్రీస్తు కొరకు బ్రతుకుతున్న ఆయనకే ఎన్నో శ్రమలు కూడా ఎదురవుతున్న సందర్భాలు మనకు కనబడుతున్నాయే కదా. ఈరోజు ఏమండి, మనము కూడా క్రీస్తు కొరకు బ్రతుకుతున్నప్పుడు కూడా మనకి శ్రమలు అన్నవి వస్తాయి, శ్రమలన్నీ వస్తాయి. అందుకే ఇంతకు మాట్లాడుకున్నాం కదా.